ద్రాక్షారామంలో సదాశివుడు. ఎలిఫెంటా గుహల్లో గుహలకు నాలుగు వైపుల ద్వారాలున్నాయి. జీవితర లింగానికి కట్టిన గుడి ఎలిఫెంటా గుహలు. ఇందులో దక్షిణ దిశలోని గుహలో 21 అడుగుల ఎత్తైన మూడు శిరస్సుల శివుడు అగుపిస్తాడు. అతడు సదాశివుడు. సదాశివుని శిల్పంలోని మధ్యలో ప్రశాంతవదనంతో, కుడివైపున మీసాలు గడ్డాలతో ఉగ్రరూపంతో, తలలో పుర్రెలు పాముల జటాజుటంతో, ఎడమవైపున మృదువదనంతో చిరునవ్వుతో ఉంగరాల జుట్టు, తామర పువ్వుతో ముఖాలు కనిపిస్తున్నాయి. సదాశివుడు పంచముఖాలతో ఉంటాడు. ఆ ముఖాలకు ఈశానుడు, తత్పురుషుడు, అఘోరుడు, వామదేవుడు, సద్యోజాతుడు అని పేర్లు. కాని ఇక్కడ మూడు ముఖాలే కనిపిస్తున్నాయి. kotha telangana charitra బృందం కో కన్వీనర్ కట్టా శ్రీనివాస్ ద్రాక్షారామం ప్రాంగణంలో చూసిన త్రిముఖ రూపం సదాశివునిదే. ఎలిఫెంటాలో కనిపించిన త్రిమూర్త రూపమే ఇక్కడ కూడా ఏకత్రితమై కనిపిస్తున్నది. ఈ ముఖాలలో జటామకుటం, కిరీటాలున్నాయి. ఒక శిరస్సు మీసాలు గడ్డాలతో ఉన్నది. కడమ రెండు ప్రశాంత మృదువదనాలు.